హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channelలో వచ్చేసి చేపల ఫ్రై చేయబోతున్నానండి. దాన్ని చేసే విధానం ఏంటో ఏందో చూపిస్తా. ఫ్రై అండి, డీప్ ఫ్రై చేయటం అండి, నూనెలో వేయించటం చాలా బాగుంటుందండి. ఇగో చూడండి, 5 కేజీలు చేపలు తీసుకున్నాను. ఇదిగోండి, 5 కేజీలు చేపలు శుభ్రంగా కడుక్కొని ఉప్పు, పసుపు, కొంచెం నిమ్మకాయ పిండుకొని బాగా కడుక్కోవాలండి. ఇలా చక్కగా ఇలా కడుక్కోవాలి నీట్గా. ఇదిగోండి, పెద్ద పెద్దవి కూడా ఒక 4 చేపలు తీసుకున్నానండి. ఇలా పెద్ద పెద్దవి కూడా కడుక్కొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా తీసుకోవచ్చు, చిన్న ఏం తీసుకోవచ్చు, ఇలా పెద్ద ఏం తీసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే నేను 2 సైజులు చూపిస్తున్నానండి. చిన్న సైజు చూపిస్తున్నా, పెద్ద సైజు చూపిస్తున్నా. ఇలా వీటిలో కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దామండి. కేజీలు తీసుకున్న చేపలు చూడండి. ఫస్ట్ 2 స్పూన్లు జీలకర్ర అండి. జీలకర్ర ముఖ్యమండి. 2 స్పూన్లు, 2 స్పూన్లు జీలకర్ర. ధనియాల పొడి అండి. ధనియాల పొడి 3 స్పూన్లు అండి. 3 స్పూన్లు ధనియాల పొడి.
ధనియాల పొడి మొత్తం వేసుకోవాలండి.
కారం అండి, 4 స్పూన్లు కారం. 4 స్పూన్లు కారం. చూడండి, కారం 4 స్పూన్లు. చూడండి, 4 స్పూన్లు సరిపోతే మళ్ళీ వేసుకుందామండి కలుపుకోవడానికి. ఇప్పుడు అల్లం వెల్లి పేస్ట్. ఇదిగోండి, అల్లం వెల్లి పేస్ట్ నా దగ్గర కొంచెం ఉంది, కొంచెం పట్టేసింది. ఈ కొంచెం కూడా అల్లం వెల్లి పేస్టు శుభ్రంగా వేసుకుందాం. మనకి సరిపోయేంత సాల్టు, మనకి సరిపోయేంత సాల్ట్. ఇదిగోండి సాల్ట్. సాల్ట్ సరిపోకపోతే వేసుకోవచ్చండి, తక్కువగానే వేసుకోండి, ముక్కలకు తక్కువగానే పట్టిద్ది. ఇప్పుడు ఇదంతా కొంచెం కలుపుకుందామండి ఊరక. చూడండి, ఇప్పుడు కార్న్ఫ్లవర్ వేసుకున్నామండి. దీనికి మనకి ఎంతగా కొంచెం వేసుకోవాలండి. ఇదిగోండి, ఒక 100 గ్రాములు మాయనంగా మొక్కజొన్న కండి పిండి అండి. మొక్కజొన్న కండి పిండి ఒక 100 గ్రాములు. 5 కేజీలు కదండి, అందుకే 100 గ్రాములు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలండి. కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోసుకొని కలుపుకోవాలండి. ఆయిల్ పోసుకోవాలండి. ఇప్పుడు కలిపేటప్పుడు 3 గంటలు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్తో కలుపుకోవాలండి. ఆయిల్తో కలిపితే బాగా పట్టిద్ది. ఉప్పు కారం అన్నీ మొత్తం ఆయిల్తో కలుపుకుంటే వాటర్ వేయకుండా ఇంకా ఆయిల్తోనే కలుపుకోవాలండి. ముక్కలు ఆయిల్తోనే కలుపుకోవాలి చక్కగా. చూడండి ఎంత బాగుందో చక్కగా. చూడండి, ఇట్లా కలుపుకోవాలండి చక్కగా. మొత్తం ముక్కలు పట్టాలండి. మొత్తం చక్కగా మనం వేసినవన్నీ ముక్కలు పట్టాలి. మళ్ళీ చెప్తున్నానండి ఏమేమి వేసుకోవాలో. చేపలు ఒక 5 కేజీలు తీసుకున్నానండి. శుభ్రం కడుక్కున్నాను. కడుక్కొని అల్లం పేస్టు 3 స్పూన్లు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, సాల్టు, ఆయిలు మొత్తం వేసి ఇట్లా కలుపుకోవాలండి. చక్కగా ముక్కకు పట్టేటట్టు మొత్తం కలుపుకోవాలండి. ఇలా చూడండి, ఇలా కలుపుకోవాలి చక్కగా ముక్క. చూడండి, ముక్కకి ఇలా పట్టాలండి. ఉప్పు కారం చక్కగా ఇలా పట్టాలి. ఇలా పట్టాక ఇది అంతట కలుపుకొని దాదాపు ఒక గంట ఒక అరగంట సేపు నానాలండి. ఒక గంట ఒక అరగంట సేపు ముక్కకి ఇలాగ నానాలండి. బాగా ఉప్పు కారం అన్నీ పట్టాలండి. ఇదిగో చూడండి, ఇట్లా ఘాట్లు పెట్టుకొని ఇట్లా ఘాటుల్లో కూడా పెట్టానండి. చూడండి పీస్ ఎంత బాగుంది. ఇలా చక్క మళ్ళీ వేయించేటప్పుడు చూపిస్తానండి. ఇందాక మనం చేపలు కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు చూడండి ఇదిగోండి కలర్ వేసా. కొంచెం కలర్ వేసి ఒక కోడి గుడ్డు వేసి ఇంకో కోడి గుడ్డు వేస్తున్నా. ఇదిగోండి కోడిగుడ్డు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు వేసుకోవాలి, ముందు వేసుకోకూడదు. కోడిగుడ్డు రంగు ఇప్పుడు వేసుకోవాలి. కలర్ కావాలనుకున్న వాళ్ళు కలర్లు వేసుకోవచ్చు, కలర్ వద్దు అనుకున్న వాళ్ళు వేసుకోక్కర్లా. ఒక కోడి రెండు కోడిగుడ్లు వేసానండి. 5 కేజీలు చేపలు కదా, 2 కోడిగుడ్లు. ఇదిగోండి కలర్ వేసా చక్కగా. మళ్ళీ ఇలా కలుపుకోవాలి బాగా. మనం ఇలా చక్కగా కలుపుకోవాలి. బాగా నానిపోయినాయి చూడండి. కలర్ చూడటానికి ఎంత బాగుందో. ఆరెంజ్ కలర్ వేసుకున్నాం మనం, చక్కగా ఎంత బాగుందో చూడండి. చూడండి ఇలా మొత్తం మనం కలుపుకోవాలి. ఇలా కలర్ వేసాం కదా, బాగా కలుపుకోవాలి. ఇలా కలర్ అనేది బాగా కలుపుకోవాలి. ఇలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ముక్కలు కలుపు ముళ్ళు గుచ్చుకుంటే చేతికి చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. దీన్ని కలపటం కూడా ఒక ఇదిగా ఉండాలి. కలుపుగుద్దు ఎట్ట పడితే అట్ట కలుపు కూడా కలుపుకూడదు. ముళ్ళులు ఉంటాయి, జాగ్రత్తగా గుచ్చుకుంటాయి. చూడండి ఇదిగో చూడండి ఎంత చక్కగా బాగుంది అసలు, కలర్ఫుల్గా చూడండి ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. చూడండి చక్కగా మనం ఇప్పుడు కలిపేసాంగా. చూడండి ఇట్లాగా కలర్ఫుల్గా ఉండాలి. కిందది పైకి, పైది కిందకి చక్కగా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి, జాగ్రత్తగా కలుపుకోవాలి. చూడండి చూడండి ఎంత బాగా కలర్ బాగా పట్టేసింది. ఉప్పు కారం అన్నీ పట్టేసినాయి చూడండి. ఇప్పుడు మనం ఇదిగోండి ఆయిల్ చూడండి. ఆయిల్ 1 కేజీ పాటు ఆయిల్ పోసుకున్నానండి. 1 కేజీ పాటు. మీకు ఏ ఆయిల్ కావాలంటే ఆయిల్ పోసుకోవచ్చు. నేను సన్ఫ్లవర్ ఆయిల్ పోసుకున్నా. చూడండి ఆయిల్ కూడా వేడెక్కింది. ఆయిల్ కూడా వేడెక్కింది. ఆయిల్ ముక్క మునిగేటట్టు ఉండాలండి, కొద్ది గొప్ప పోసుకోకూడదు. ఆయిల్ కూడా ముక్క మునిగేటట్టు ఉండాలి బాగా. ఆయిల్ మనకి వేడెక్కిందండి. ఇదిగో చూడండి వేడెక్కింది ఆయిల్. అదిగోండి వేడెక్కిందిగా. ఇప్పుడు మనం ఫిష్ ముక్కలు వేసుకుందాం. సిమ్ములో పెట్టుకోవాలండి, మంట ఎక్కువ పెట్టుకోకుండా తక్కువ మంట మీద వేయించుకోవాలి. తక్కువ మంట మీద వేయించుకోవాలి.
ముక్కలు వేసుకున్నాం కదా, ఇది బాగా కుక్ అవ్వాలి బాగా. చూడండి, ఇప్పుడు మనం తిరగేసుకుందామండి. చిన్నగా నిదానంగా తిరగేసుకోవాలండి. ఇదిగో చూడండి, ఇలా తిరగేసుకోవాలి. చిన్నగా నూనెలోంచి చిన్నగా తిరగేసుకోవాలి. ఒక్కొక్క ముక్కగా నీట్గా మళ్ళీ ఇరగకుండా జాగ్రత్తగా తిరగేసుకోవాలి. ఇట్లా తిరగేసుకోవాలి. చూడండి, ముక్కకి ఏ ముక్కకి ఆ ముక్క చెక్కు చెదరకుండా తిరగేసుకోవాలి. ఇదిగోండి, పెద్ద చేప కూడా వేసాము కదా, దీన్ని కూడా ఇదిగో ఇట్లా చూడండి, చక్కగా ఇట్లా తిరగేసుకోవాలి. బాగా ఉడకాలండి. లోన లేకపోతే, బాగా ఉడకపోతే లోన పచ్చి పచ్చిగానే ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ముక్కలు కూడా మనకు ఉడికినాయి ఉడక చూద్దామండి. ఇదిగోండి, చక్కగా ఉడికిపోయినాయి. చూడండి, ఇట్లా ముక్కలు కరివేపాకు వేసుకున్నాం, మంచి స్మెల్ వస్తుంది. పచ్చిమిరకాయలు కూడా పొడుగ్గా కోసుకొని వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇట్లా మన రెస్టారెంటు కూడా చాలదండి, అలా ఉంటుంది. ఎంత బాగుంటాయి చేపల ఫ్రై. చూడండి, కలర్ కూడా సూపర్ ఉన్నాయండి. చూడండి, కలర్ కూడా ఎంత. ఇట్లా అన్నీ తీసేసుకోవాలి ఉడికేసినవి బాగా. ఇదిగో చూడండి, పెద్ద చేప కూడా ఎంత చక్కగా వచ్చిందో. మన బయట రెస్టారెంట్ టైపు బయట రోడ్ల మీద అమ్ముతారు కండి, సాయంత్రం 5ంటికి కూడా అమ్ముతారు కదా, దాన్ని మించింది ఉందండి. సూపర్ అండి. అసలు కలర్ కూడా ఎంత బాగుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇట్లా కొత్తిమీర చూడండి, ఇదిగోండి, కరివేపాకు వేసాము మనం, ఉల్లిపాయ వేసాము, చాలా బాగుంటుందండి. చూడండి, అయిపోయింది. ఫ్రెష్ ముక్కలు చక్కగా మనం ఏం చేసుకున్నాం నూనెలో చూడండి, ఆయిల్లో చక్కగా వేయించుకున్నాం. ఇలా వేయించుకోండి, సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఫిష్ ముక్క చూడండి, చక్కగా ఎంత బాగా ఉడికిపోయిందనండి. చాలా బాగా ఉడికిపోయింది, చాలా బాగా ఉడికిపోయింది. ఇలా చేసుకోండి, సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా కాంబినేషను కీరా దోసకాయ, పచ్చి ఉల్లిపాయ, టమాటా కాంబినేషను సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. చేపల ఫ్రై ఇలా చేసుకుంటే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు మన కింద లింక్ సెక్షన్లో ఇస్తామండి. ఏమేమి కావాలో దీనికి కావాల్సిన ఐటమ్స్ మొత్తం విడి బాక్సులో పెట్టి రాసి రాసి పెడతామండి, చూడండి.